మన ఈ ప్రదర్శనలకు కావాల్సినటువంటి బండల మొత్తాన్ని కూడా తుళ్ళూరు కృష్ణ చైతన్య గారు, ఢిల్లీ గారు, ఎన్ కిరణ్ కుమార్ గారు వడ్లమూడి గొరవపాలెం వారు ఏర్పాటు చేశారు. జంపని సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాయత్రి నర్సరీ అధినేత జంపని రామారావు గారు, నారాయణగూడూరు వారు టీషర్ట్స్ మరియు వాటర్ సప్లై కొరకు 4 లక్షల రూపాయలు అందజేయడం జరిగింది. కోర్టు ఖర్చుల కోసం 50,000 రూపాయల పల్లా వీరాంజనేయ గారు గొడవరు వారు 1,00,000 రూపాయల మొత్తాన్ని వాసిరెడ్డి శివలింగ ప్రసాద్ గారు చేకూరు వారు కోర్టు ఖర్చుల నిమిత్తం అందజేశారు. దానా గిన్నెలకు కావాల్సినటువంటి 1,00,000 రూపాయల మొత్తాన్ని, మెమెంటోస్ మొత్తాన్ని కూడా 60,000 రూపాయలు బహుకరించడం అందజేసిన వారు గ్రామ Telugu Desam party Godavarru. Branding and designing Vaka Shiva గారు, వడ్లమూడి గరువుపాలెం రాజు గారు. డ్రింకింగ్ వాటర్ సప్లై ఓట్ల ఉమా నారాయణకోడూరు. ఈ స్టేజీ ఖర్చుల నిమిత్తం షేక్ రియాజ్ అలీ గారు, పొన్నూరు నియోజకవర్గ మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు 1,00,000 రూపాయలు, రెండు పళ్ళ విభాగంలోను నాలుగు పళ్ళ విభాగంలోను 90,000 రూపాయలు. బీబీ శివయ్య ఫౌండేషన్ డైరెక్టర్ వారి కుమారులు బండ్లమూడి మిత్రా గారు, బండ్లమూడి.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో
నందిపాటి నాగేశ్వరరావు గారు, మహమ్మద్ ముస్లిం గారు ఎక్కడ వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కాకాని మండల పార్టీ అధ్యక్షులు ఒలివేటి మురళీకృష్ణ గారు, కొమ్మారెడ్డి కిరణ్ గారు, తాడేపల్లి మాజీ మండల పార్టీ అధ్యక్షులు, అలాగే నందిపాటి నాగేశ్వరరావు గారు తక్కెలపాడు, మహమ్మద్ మోసినా గారు స్టేట్ రాష్ట్ర మైనార్టీ సెల్ అధికార ప్రతినిధి, వీరు ఎక్కడా వెంటనే వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
చేపూరు ఎక్స్ఎంపీ ఖాదర్ బాషా గారు, అలాగే బొత్తుల రంగా గారు, పఠాన్ సుభానీ ఖాన్ వడ్లమూడి, అలాగే మహిళా సైదులు గారు, షేక్ జాకీర్ హుస్సేన్ వడ్లమూడి గారు, ఆలకొండ భీమయ్య గారు, తుళ్ళూరు జయరాం గారు, కంకణాని యలమంది గారు, వీరు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, మనమడు చంద్రకిరణ్ గారు, మద్రాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. 7 పదుల వయసులో కూడా బ్రహ్మయ్య గారు 8 పదుల వయసులో కూడా ఎంతో చక్కగా సారథ్యం వహిస్తూ వాటికి
Above 80, nearly 90.
Encourage చేయాలి. ఇలాంటి జతలను ఎంకరేజ్ చేయాలి.
కిరణ్ గారు ఎందుకు ఇంతమంది నుంచో పెట్టుకుంటున్నారు? ఇక్కడ అందరు కూర్చోవాలా? రంగా గారు,
ఆహాహా! గోపాలం బ్రహ్మయ్య గారు, మద్రాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
బన్నీ
గోపాలం బ్రహ్మయ్య గారు, మద్రాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నందిగం భీమయ్య గారు, ముట్లూరు, నల్లూరి కృష్ణయ్య గారు, భీమవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. కాళ్ళు కట్టుకోవాలండి. మీరు బయలుదేరి వచ్చేటప్పుడు సమయం సరిపోతుందండి. రెడీగా ఉండాలి నాలుగో జత వారు. గోపాలం బ్రహ్మయ్య గారు, మద్రాల.
చేపలు మన ఎక్స్ఎంపీపీ ఖాదర్ బాషా గారు, అలాగే బొత్తుల రంగా గారు, పఠాన్ సుభానీ గారు, మహిళా సైదులు గారు, షేక్ జాకీర్ హుస్సేన్ గారు, అలకొండ భీమయ్య గారు, తుళ్ళూరు జయరాం గారు, కంకణాని ఎలమంది గారు వేదిక మీద వచ్చి కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నా.
ఆహా గోపాల బ్రహ్మయ్య గారు మందిరాల. కేకాహా ఆహా. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు మనమడు చంద్రకిరణ్ గారు ఎంకరేజ్ చేయాలి రైతు సోదరులంతా కూడా. ఆహా
జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయ కార్యదర్శి కంచాల శివరామయ్య గారికి జోడిపాల వీరచౌదరి ఆహ్వానం.
ఆహా. గోపాలం బ్రహ్మయ్య గారు మందిరాల. ఆహా. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల్లో పూర్తి చేయడం బ్రహ్మయ్య గారి మనమడు చంద్రకిరణ్ గారు మందిరాల చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత మూడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత బయలుదేరి రావాలి.
ఈయన సమకాలికులు ఎవరు కూడా ఇప్పట్లో లేరు, ఉన్నా కూడా ఫీల్డ్లో లేరు. ఒకరిద్దరు ఉన్నా గతంలో రామలింగయ్య గారు కానీ, అమర్తలూరు మల్లిపెద్ది శివరామకృష్ణయ్య గారు, శంభయ్య గారు, అదేవిధంగా దేవినేని పాండురంగారావు గారు, అదేవిధంగా సొలస నాగేశ్వరరావు గారు, ఈదర పోతిరెడ్డి గారు, ఆ టైం వారు వీరు.
ఆహా. గోపాలం బ్రహ్మయ్య గారు మందిరాల.
బాబాయ్ ఎన్టీఆర్. అబ్బా, ఆ పంచికట్టు, ఆ కొందూరు కాళీ షర్టు చాలా బాగా అన్న.
మరికొద్దిసేపట్లో కీర్తిశేషులు ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జరిగే ఒంగోలు జాతి జాతీయ స్థాయి వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమానికి మన రాష్ట్ర వ్యవసాయ మరియు పశుసంవర్ధక శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారు విచ్చేస్తున్నారు. వారికి వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున ఘనమైన స్వాగతాన్ని తెలియజేస్తా ఉన్నాము. మరికొద్ది సేపట్లో రాబోతా ఉన్నారు. వారి కూడా మన విశిష్ట అతిథులు బుర్ర రామాంజనేయులు విచ్చేశారు. అలాగే వడ్డానం మార్కండేయ బాబు గారు, జనసేన పొన్నూరు నియోజకవర్గ సమన్వయకర్త, అతివాడ వీరయ్య చౌదరి మెమోరియల్ కమిటీ తరఫున సాదర స్వాగతాన్ని తెలియజేసుకుంటూ ఉన్నాము.
కావాలంటే నాలుగో జత వారు శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నందిగం భీమయ్య గారు ముట్లో. నాలుగో జత బయలుదేరి రావాలండి.
ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్. మూడో బహుమతి విజేత బిఎస్పీ హాస్పిటల్స్ రూపన్గుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. నాలుగో బహుమతి విజేత అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు చైతన్య గారిని కలవాలి కమిటీ వారిని. ఐదో బహుమతి దిగోడ మండలం, కృష్ణా జిల్లా. ఆరో బహుమతి విజేత మేకా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్. మండెపూడి వైష్ణవి రెడ్డి గారు, బద్దిరాజుపాలెం, తోటలోలు మండలం, కృష్ణా జిల్లా. ఏడో బహుమతి విజేత లాయర్ కృష్ణ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా.
30 సెకండ్లు ఉన్నది.
బాబాయ్ పులి నువ్వు కోర్టు మొత్తం కేకలు పెడుతున్నా నేను చూసి. తదుపరి జత వెంటనే కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా ప్రార్థిస్తున్నాము. మనం ఈరోజు 15 జతలు 15 కాళ్ళు మనం ప్రదర్శన చేయాలి. దయచేసి సహకరించండి ప్లీజ్. అందరూ పెద్ద రైతులు, మీరందరూ మేము సాధారణంగా గౌరవిస్తా ఉన్నాము. మీరంటే మాకు తెనలేని గౌరవం. మీకోసమే మేము ఇంత కష్టపడుతుంది. దయచేసి సమయాన్ని కూడా మాకు సహకరించవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాము.
నిన్న జరిగినటువంటి సబ్ జూనియర్ విభాగంలో.